ద డిఫరెన్స్ బిట్వీన్ ప్లెజర్ అండ్ జాయ్ మీ అభిప్రాయం మీకు ఉండొచ్చు ఇతరుల అభిప్రాయాలు వాళ్ళకు ఉండొచ్చు కానీ నా అభిప్రాయం ప్రకారం ద డిఫరెన్స్ బిట్వీన్ ప్లెజర్ అండ్ జాయ్ ఏంటంటే ప్లెజర్ అంటే నీకు ఉపయోగపడదు నువ్వు ఏ ప్లెజర్ సీకింగ్ యాక్టివిటీస్ టేకప్ చేసినా ఎవ్రీడే నువ్వు దాన్ని అదే దట్ ఈస్ వాట్ వీఆర్ డూయింగ్ ఎవ్రీడే దట్ డిస్ట్రాయ్ యువర్ మైండ్ దట్ డిస్ట్రాయ్ యువర్ ఎమోషన్ దట్ డిస్ట్రాయ్ యువర్ ఎనర్జీ దట్ ద డిస్ట్రాయ్ యువర్ బాడీ సో ప్లెజర్ అంటే ఇట్ డిస్ట్రాయింగ్ యువర్ సెల్ఫ్ అండ్ యూజ్లెస్ ఫర్ ద సొసైటీ వాట్ ఈస్ జాయ్ జాయ్ అంటే జాయ్ అంటే ఏంటంటే వాట్ ఎవర్ యూ థింక్ వాట్ ఎవర్ యూ డూ వాట్ ఎవర్ ద హ్యాబిట్స్ యూ అడాప్ట్స్ దట్ నాట్ ఓన్లీ హెల్ప్స్ యూ బట్ ఆల్సో హెల్ప్ ఫ్రీ అదర్ పీపుల్ ఇట్ ఇట్ ఇంప్రూవ్స్ యువర్ మైండ్ కెపాసిటీ ఇట్ ఇంప్రూవ్స్ యువర్ ఎమోషనల్ స్ట్రెంగ్ ఇట్ ఎన్హాన్సెస్ యువర్ లైఫ్ ఎనర్జీ ఇట్ హీల్ యువర్ బాడీ ఆల్రెడీ డిసీజ్ ఇన్ ఇట్ హీల్ యువర్ బాడీ ఒకవేళ నీకు డిసీజ్ లేకుండా ఇట్ ప్రివెంట్స్ క్రానిక్ డిసీజెస్ సో దిస్ ఈజ్ మైడ్ డెఫినిషన్ ఆఫ్ ప్లేజర్ అండ్ జాయిబ్ సో దీనివల్ల దీనివల్ల ఏంటి దీని మీద ప్లెజర్ని కొద్దిగా మినిమైజ్ చేస్తూ జాయిని పెంచుకుంటూ వెళ్తే ఎవరిడే దానివల్ల ఏం జరుగుద్ది క్రమంగా నీ ఎనర్జీ లెవెల్స్ ఎన్హాన్స్ అవుతాయి కాబట్టి చూసేవాళ్ళు కూడా నీకు తెలుసుంటుంది వాళ్ళు హీ క్యారీస్ లాట్ ఆఫ్ ఎనర్జీ హీస్ హీస్ పీపుల్ విల్ పర్సీవ్ యువర్ ఎనర్జీ పీపుల్ విల్ సీ యువర్ ఎనర్జీ వెంటనే యూల్ యూ విల్ కమాండ్ రెస్పెక్ట్ ఫ్రమ్ ద పీపుల్ బికాస్ యూఆర్ హెల్పింగ్ యువర్ సెల్ఫ్ అండ్ యూఆర్ హెల్పింగ్ ఫ్యూ అదర్ పీపుల్ దిస్ ఈజ్ మై డెఫినేషన్ ఆఫ్ ప్లేషన్ అండ్ జాయ్ దీని మీద ఒక వీడియో కూడా లాంగ్ వీడియో క్రియేట్ చేశాను ఆ వీడియో లే వీడియో మీరు చూస్తే మీకు తెలిసింది దానిలో నేను దీని గురించి ఎలాబొరేట్కి చెప్పాను ఆ వీడియో చూడండి మీకు ఇది మీకు అర్థమవుతుంది ఉంటాను బాయ్ థ్యాంక్ యూ